ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు హైదరాబాద్లో ఆ, ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే మెట్రో కారిడార్ను పెంచుతామని చెప్తున్నారు.
అవును,
ఒకవేళ పెంచితే ఖర్చు ఎంత అవుతుంది, బడ్జెట్ ఎంత అవుతుంది, ఎన్ని సంవత్సరాలు ఆ, పడుతుంది, కంప్లీట్ అవుతుందా లేదా, ఇవన్నీ ప్రశ్నలు తలెత్తుతున్న తరుణంలో ఒక రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్గా మీరేం చెప్తారు? నిజంగా సాధ్యపడుతుందా? మెట్రో కారిడార్ విస్తరిస్తామని చెప్తున్నారు శంషాబాద్ దాకా, ఏం చెప్తారండి?
అది చాలా టఫ్ క్వశ్చన్. మీరు నన్ను అడగకూడదు, మెట్రో వాళ్ళని అడగాలి. నేను ఎన్విఎస్ రెడ్డి గారు ఉన్నారు, ఎండి గారు చైర్మన్, ఆయన అడగాలి. మెట్రో ఎక్స్పాన్షన్ అనేది ఇది ఇది కూడా మంచి ఇనిషియేటివ్ అండి. ఓఆర్ఆర్ వచ్చిన తర్వాత మనకి ఎంత బెనిఫిట్ అయింది, ట్రాఫిక్ ఎంత కంజెషన్ తగ్గింది అనేది మనం చూసాం. ట్రిపుల్ ఆర్ఆర్ వచ్చాక తెలంగాణ బార్డర్ నుండి హైదరాబాద్ సిటీకి రావడానికి ఇంతకుముందు నాలుగు గంటలు పడుతుంది, three and half four hours. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ టూ అవర్స్లో వస్తారు. ఎంత లోడ్ తగ్గిందండి. మెట్రో ఇప్పుడు డైలీ నాలుగు పక్కల ఆల్ ఫోర్ సైడ్స్ ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఎయిర్పోర్ట్ కూడా underground one point six kilometers underground metro వేస్తున్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే ఇప్పటి వరకు మూడు కారిడార్లు ఉన్నాయి మనకి. దీన్ని తొమ్మిది కారిడార్లు చేయాలంటే ఇంకా ఆరు కారిడార్లు వచ్చాయి. Four five six seven eight nine. ఈ ఒక్కొక్క రూట్కి ఒక్కొక్కటి పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్త్ కారిడార్ ఉంది, నాగోల్ నుండి ఎయిర్పోర్ట్ వరకు ఉంది. Nagole to airport, Rajiv Gandhi international airport, అదొక almost thirty six point six kilometers distance. అట్లానే ఫిఫ్త్ కారిడార్ ఏంటంటే రాయదుర్గం టు కోకాపేట్. దీంట్లో ఏమొస్తాయి? బయోడైవర్సిటీ, ఖాజాగూడ, నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, కోకాపేట్ ఇవి వస్తాయి. సో ఇది almost eleven point six kilometers distance. అట్లనే సిక్స్త్ కారిడార్ ఎంజీబీఎస్ నుండి చంద్రాయనగుట్ట, అది పెద్ద స్టెప్. ఎంజీబీఎస్ ఓల్డ్ సిటీ వెళ్ళాలంటే మన వల్ల కాదు, కానీ అలాంటిది ఓల్డ్ సిటీ, శాలిబండ, ఫలక్నుమా, మియా ఫలక్నుమా వరకు ఉంది. ఇది almost seven point five kilometers distance. అట్లనే సెవెంత్ కారిడార్ మియాపూర్ టు పటాన్చెరు, ఇది ఒక thirteen point four six thirteen point four kilometers, పది metro stations వస్తాయి, టెన్ స్టేషన్స్. అట్లనే L B Nagar to Hayath Nagar seven point five kilometers, ఇక్కడ ఒక ఆరు మెట్రో స్టేషన్లు వస్తున్నాయి. Ninth corridor airport to fourth city, very important. Mucherla, Srisailam ఏదే ఫోర్త్ సిటీ వస్తుందో దాన్ని కనెక్ట్ చేస్తున్నారు. దాన్ని బట్టి దాన్ని చూసుకుంటే ఫార్టీ కిలోమీటర్స్. ఇవన్నీ ఓవరాల్గా కలుపుకుంటే మూడు ప్లస్ ఆరు నైన్ కారిడార్స్ కలుపుకుంటే వన్ ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్. దీనికి ఎస్టిమేటెడ్ బడ్జెట్ ఏంటంటే almost thirty two thousand two hundred and thirty seven crores. దానికి సంబంధించిన డిపిఆర్ రెడీ చేయమన్నారు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిసి చేసే ప్రాజెక్ట్.
ఇద్దరు జాయింట్గా చేస్తున్నారంటే ఫండ్స్ అవైలబిలిటీ రిపీట్ చేయడం, ఫండ్స్ అవైలబిలిటీ కష్టం అవుతుంది. అది చూసుకోవాలి. ఎన్ని సంవత్సరాలు అవుతుందని చెప్పడం చాలా కష్టం. ఐదు సంవత్సరాలు పడుతుందా, పది పడుతుందా తెలియదు మనకి. అది చూసుకోవాలి మనం, దాన్ని బట్టి ప్లానింగ్ చేస్తారు. అయితే ట్రాఫిక్ ట్రాఫిక్ మాత్రం చాలా కంట్రోల్ అవుతుంది, చూడాలి అది కారిడార్.
కారిడార్ ఏర్పడితే.
ఎందుకంటే ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఒక ప్రాసెస్ ఉంటుంది, ఒక ప్రొసీజర్ ఉంటుంది. గవర్నమెంట్ ఏదైనా చేయాలంటే క్యాబినెట్ ఆమోదించాలి, బడ్జెట్ శాంక్షన్ అవ్వాలి, టెండర్స్ కాల్ ఫర్ చేయాలి, ఇవాల్యుయేట్ చేయాలి, అవార్డ్ చేయాలి, అడ్వాన్స్ ఇవ్వాలి, వర్క్ స్టార్ట్ అవ్వాలి, మానిటర్ చేయాలి, కంప్లీట్ చేయాలి. ఇది ఒక పెద్ద ప్రోటోకాల్. ఇది అన్నీ చేయడానికి డెఫినెట్గా టైం బట్ డెఫినెట్గా స్టార్ట్ ఫోకస్ అయితే స్టేట్ గవర్నమెంట్ ఫోకస్ చాలా బాగుంది.
ఇప్పుడు హైడ్రా ప్రత్యామ్నాయం గురించి ఏమైనా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుందా మీకు ప్రభుత్వము?
ఏ విధంగా
అంటే నెక్స్ట్ ప్రత్యామ్నాయం ఏంటి? ఇప్పుడైతే ఇప్పుడు దాకా హైడ్రా మీద చాలా వ్యతిరేకత ఏర్పడిందని తెలుస్తుంది. కోర్టు కూడా మొట్టికాయలు వేసిన తరుణంలో పబ్లిక్కి ఇంకో రకంగా బెనిఫిట్ చేయాలనే కార్యక్రమం ఏమైనా రూపొందించే అవకాశం ఉందా?
ఇంతవరకు బయటికి రాలేదు. డెఫినెట్గా లోన్ అయితే చర్చలు జరుగుతుందని ఇండియన్ సోర్సెస్ ఇన్ఫర్మేషన్ మనకి. ఎంతవరకు చేస్తారు, ఎంత సపోర్ట్ చేస్తారో తెలియదు మనకి, చూడాలి. But government is also equally concern. ఎందుకంటే నెక్స్ట్ టైం రావాలంటే ఇలా చేయకూడదు కదా మనకి. సో ఎంతవరకు వస్తుంది అనేది మనకు తెలియదు. We have to wait and see.
Okay.
డెఫినెట్గా కామన్ మ్యాన్ దృష్టిలో పెట్టుకున్నారు, చేస్తారు, చేయాలనుకుంటారు. ఎంత చేస్తారు, ఎలా చేస్తారు, రుణమాఫీ ఎలా చేస్తారు అనేది చూడాలి.